హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను వంకాయ కొత్తిమీర కారం చేస్తున్నాను. వాటికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం, వంకాయ ముక్కలు. స్టవ్ వెలిగించుకుందామండి. వెలిగించుకుని బాండి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓ నాలుగు స్పూన్లు ఆయిల్ వేద్దాం. రెండు, మూడు, నాలుగు, కొంచెం వేద్దాం. దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. ఆయిల్ కాగనిద్దాం. పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గేలోపు కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. కొంచెం ఉప్పు వేసేసుకుని మూత పెట్టేద్దాం. ఉల్లిపాయలు కొంచెం ఉప్పు వేద్దాం. ఉల్లిపాయలు మగ్గాలి. ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఈ లోపు మనం అది మిక్సీ పట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది. మూత పెడదాం. మిక్సీలో వేసుకుందండి అల్లం, వెల్లుల్లి. నేను ఒక పది పచ్చిమిరకాయలు వేసాను. కారం బట్టి వేసుకోవచ్చు, మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోండి. కొత్తిమీర వేసేసి లైట్గా కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేద్దాం. కొద్దిగా ఇందులో కూడా కొంచెం ఉప్పు వేద్దాం. ఉల్లిపాయలు వేసాను, ఇందులో కొంచెం వేస్తున్నాను. మిక్సీ పట్టుకుందాం. మూత పెట్టేసి పేస్ట్ చేసుకుందాం. చూద్దాం పేస్ట్ అయిపోయిందో లేదో. కొంచెం అయిపోయింది.
చూద్దాం ఒకసారి ఉల్లిపాయలు మగ్గనియలేదు. కొంచెం కరివేపాకు వేద్దాం, వేసి మగ్గనిద్దాం. చాలా త్వరగా అయిపోద్దండి ఇది, టేస్ట్ కూడా బాగుంటుంది. వంకాయ కొత్తిమీర కారం చాలా సింపుల్. చూద్దాం ఉల్లిపాయలు మగ్గనియలేదా, కొంచెం మగ్గాలి. అందరూ షాపింగ్లు చేస్తున్నారా? పండగ వచ్చేస్తుంది, బ్లౌజులు అవి టిచ్చింగ్కి ఇచ్చుకోవాలి కదా. పండగ షాపింగ్లు మొదలవుతాయి ఇప్పుడు. బ్లౌజ్ కుట్టేవాళ్ళు ఎవరు ఖాళీ ఉండరు, టైలర్స్ అందరూ. మా టైలర్స్లు అందరూ బ్లౌజులు కుడుతున్నారు ప్రస్తుతానికి. వంకాయలు వేసుకుందాం. వంకాయలు ఏంటంటే కొంచెం పెద్ద ముక్కలు కోసుకోవాలి దీనికి, వంకాయ కొత్తిమీర కారానికి ఇలా కోసుకుంటే బాగుంటాయి. నేను అర కేజీ వంకాయలు తీసుకున్నాను. తెల్ల వంకాయలు అయితే బాగుంటాయి. కొంచెం పసుపు వేద్దాం. తెల్ల వంకాయలు అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. పసుపు వేసి మూత పెడదాం. ఇందులో కారం పచ్చిమిర్చి కారం అండి అంతా, మన ఈ ఎర్రకారం ఉండదు, ఓన్లీ పచ్చిమిర్చి కారం, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ఒకసారి కలిపేసి మగ్గనిద్దాం. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, అదే పేస్ట్ వేద్దాం. కొంచెం మగ్గనిద్దాం. మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు కొత్తిమీర కారం వేసుకుందాం. వంకాయలు సగం మగ్గుంటాయి. ఇప్పుడు కొత్తిమీర కారం వేద్దాం. అది ఇది కలిపి మగ్గుతుంది. నావి బ్లౌజులు ఉన్నాయండి, కుట్టుకోవాలి. ఒక పది బ్లౌజుల దాకా ఉన్నాయి. మనకి ఆడవాళ్ళకి పండుగ వచ్చిందంటే చీరలు అవే కదా, బ్లౌజులు కుట్టుకోవాలి. మాది మేము ఫ్రాకులు కుట్టిస్తూ ఉన్నాం కదా, ఖాళీ లేక కుట్టట్లేదు. కటింగ్ చేసి కుట్టుకోవాలి నేను కూడా బ్లౌజులు. పండగ వచ్చేసరికి జనవరి ఫస్ట్ వస్తుంది.
పండుగ వచ్చేస్తుంది. ఇప్పుడు నుండి కుట్టుకుంటేనే కానీ అప్పటికి అన్ని పనులు అవ్వవు. ఇంకా ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదా మనకి ఆడవాళ్ళకి పండుగ వచ్చిందంటే. కొత్తిమీర కారం వేసి ఇలాగా మగ్గనిద్దాం కాసేపు ఆయిల్లో. ఇలా మగ్గాలి, కొంతసేపు మగ్గనిద్దాం మూత పెట్టి. చూద్దాం, వంకాయలు మధ్య మధ్యలో కలుపుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, కొత్తిమీర స్మెల్ అదిను. మగ్గాలి కొంచెం, కలుపుతూ ఉందాం. చూద్దాం వంకాయ ఎంతవరకు మగ్గినాయో. మగ్గుతుంది. నేను బ్లౌజ్ కుట్టే వీడియో పెడతానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి నేర్చుకోండి. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు బ్లౌజ్ కుట్టడం పెడతాను నేను, చూసి బ్లౌజ్ కుట్టడం నేర్చుకోండి. చాలా సింపుల్గానే అయిపోతుంది. చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే బ్లౌజ్ త్వరగానే కుట్టేసుకోవచ్చు. ఇది ఇంకా కొంచెం సేపు మగ్గాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మనం ఎండి కారం అయితే ఏమి ఇందులో ఓన్లీ పచ్చిమిర్చి కారమే వేస్తాం. రైస్లో ఇలా కలిపేసుకోవచ్చు, లేదంటే రసం కానీ లేదంటే సాంబార్ కానీ ఏదైనా పక్కన ఉన్న ఇది పక్కన పెట్టుకొని తినచ్చు. ఈ కూరకి ఏంటంటే తెల్ల వంకాయలు బాగుంటాయి, తెల్ల వంకాయలు ట్రై చేయండి. నల్ల వంకాయలు ఏంటంటే గుత్తి వంకాయకి బాగుంటాయి, దీనికి తెల్ల వంకాయలు బాగుంటాయి. మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. చూద్దాం, మగ్గిపోయింది, కొద్దిగా మగ్గాలి. మేము స్టాండ్ తీసుకున్నామండి. మా వారు నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నానని స్టాండ్ తీసుకున్నారు. ఇప్పుడు స్టాండ్ పెట్టే చేస్తున్నాను వీడియో. లేదంటే నేను ఒక చేత్తో చేసుకుంటూ ఒక చేత్తో వీడియో తీయవలసి వచ్చేది. ఇప్పుడైతే స్టాండ్ ఉంది, స్టాండ్ తీసుకున్నాం మేము. స్టాండ్ పెట్టే చేస్తున్నాను ఇప్పుడు. చాలా సులువుగా ఉంది. మగ్గిపోయింది, కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. మన ఏమి ఏమి కొత్తిమీర వంకాయ కారం రెడీ అయిపోద్ది.
అయిపోయింది. చూసి కలిపేసి ఒకసారి ఓకే, రెడీ అయిపోయింది. ఇంకోండి ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. వంకాయ కొత్తిమీర కారం ఎంత బాగుందో చూడండి. ఓకే, మన ఏమి ఏమి వంకాయ కొత్తిమీర కారం రెడీ. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే, అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం.